G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
జిల్లా చీరాల మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశాన్ని చైర్మన్ మించాల సాంబశివరావు నిర్వహించారు. ఈ సమావేశానికి ఎక్స్ అఫీషియో సభ్యులు, శాసనసభ్యులు ఎంఎం కొండయ్య హాజరయ్యారు. రెండో వైస్ చైర్మన్ శ్రీకాకొల్లి రామసుబ్బులు రాజీనామాను కౌన్సిల్ సభ్యులు ఆమోదించారు. అతి త్వరలో వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుందని తెలిపారు.
ఆగస్టు పదిహేను చాలా దగ్గరలో ఉంది. ఆ కార్యక్రమాన్ని కలెక్టర్ ఆఫీసులో ఉన్నటువంటి కార్యక్రమాన్ని, ఆర్డీఓ ఆఫీసులో ఉన్నటువంటి కార్యక్రమాన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని మనం రూపొందించాలి. అదే మనం గుర్తుపెట్టుకొని మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రజలు మనం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఖచ్చితంగా అభివృద్ధి వైపు ప్రయాణం చేయాలి. ఇప్పటికీ ఒక రెండు మీటింగ్లు అయినాయి. ఇక మూడో మీటింగ్ వస్తున్నాము అంటే అది కంపల్సరీ అభివృద్ధితో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగినటువంటి ప్రణాళికలు, చీరాల మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి, ఇక్కడ ఉన్న మున్సిపల్ ట్యాంక్ డెవలప్ చేసుకోవడం, ఒక ట్యాంక్ చాలా క్రితం చాలా కాలం క్రితం ఏర్పాటు చేశారు, దాన్ని కూడా చేయడం, ఎక్కడెక్కడ డ్రైనేజీ వాటన్నింటినీ గుర్తించడం, మున్సిపల్ శాఖ మంత్రి గారికి ఈ విషయాన్ని తీసుకెళ్ళడం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం. చీరాల దాదాపుగా చాలా పురాతనమైన మున్సిపాలిటీ. ఆనాడు వేసినటువంటి అనేక డ్రైనేజెస్ కానీ అవన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. మనం ఆ మధ్యకాలంలో కూడా ఒక డ్రైన్ బాగు చేసుకున్నాం. చీరాలకి డ్రైనేజ్ సిస్టమ్ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దాని మీద కూడా దృష్టి పెడతాం. ప్రజలు మన మీద పనిచేస్తామని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రజల యొక్క ఆలోచన తగ్గట్టుగా మనందరం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానని చెప్పి.
ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలను వాడి మంచి ఆరోగ్యాన్ని పొందండి అంటున్న జిల్లా ఇన్ఛార్జ్ ఎన్ఎఫ్ఎం వరదానం. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన కూరగాయలను చెరుకుపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద స్టాల్ నిర్వహించి సరసమైన ధరలకు విక్రయించడం జరుగుతుందని ప్రకృతి వ్యవసాయ అధికారి ఎన్ఎంఎఫ్ వరదానం మరియు ట్రైనర్ నీలం ప్రకాష్ మాట్లాడుతూ ఎటువంటి పురుగు మందులను వాడకుండా ప్రకృతి ఎరువులతో పండించిన కూరగాయలను ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరమని అన్నారు. కెమికల్స్ పురుగుల మందు వాడి కూరగాయలను వాడితే ఆరోగ్యాన్ని కోల్పోవడమేనని అన్నారు. ఈ ప్రకృతి వ్యవసాయ కూరగాయలు ప్రతి సోమవారం ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వద్ద నిర్వహించబడుతుందని అన్నారు.
బెండకాయలు, తోటకూర అన్నీ అయిపోయినాయి. పెట్టంగా
మేడం గారు అడిగేదాన్ని ముందు చెప్పండి సమాధానం. నేను తోటకూరను కూరగాయ విత్తనాలు, కిచెన్ గార్డెన్ విత్తనాలు ప్యాకింగ్ చేస్తాను. నేను పొట్లకాయలు, కిచెన్ గార్డెన్ విత్తనాలు ఆ సాములు అయిపోయి వంకాయలు బెండకాయలు ఎవరు తెచ్చారు?
అయిపోయింది సార్. కాకరకాయలు కూడా అయిపోయినాయి సార్. అన్నీ అయిపోయినాయి.
కాకరకాయలు ఎవరు తెచ్చారు?
నాగి
Five three five.
అయిపోయింది.
ఆరున్నర.
చుట్టూ రాగానే సేమ్ తోటకూర, గోంగూర,
అందరికీ నమస్తే అండి. నా పేరు ఎం వరదానం. నేను డిస్ట్రిక్ట్ ఆఫీసులో ఎన్ఎఫ్ఏగా వర్క్ చేస్తున్నాను.
పొట్ల విత్తనాలు ఇప్పుడే ఎత్తుకుంది.
ఇప్పుడు మన జిల్లా ఆఫీసు వైజ్గా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు మండలాలు ఉన్నాయండి. ఇరవై ఐదు మండలాల్లో కూడా మా ప్రతి సోమవారం మండే మార్కెట్ అనేది జరుగుతూ ఉందండి. అన్ని అన్ని మండలాల్లో కూడా జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఒక్క మండలంలో కూడా ప్రకృతి వ్యవసాయం అనేది జరుగుతూ ఉంది. ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే క్యాడర్స్ కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, వారందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేసి పంటలు పండించే వాటినే మాత్రమే మనం తీసుకొచ్చి మండే మార్కెట్లు అనేది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వాటిని తీసుకోవటానికి కూడా క్యాడర్స్ రైతులు వచ్చి కూడా ఇక్కడ వాళ్ళు పండించిన ఉత్పత్తులను తీసుకొచ్చి సేల్ చేసుకోవటం జరుగుతుంది. ఆకుకూరలే కానీ, కాయగూరలే కానీ, మరి ధాన్యాలే కానీ, మినుములే కానీ, మరి సీడ్స్ సీడ్ కిట్సే కానీ, మరి అనేకమైన ఉత్పత్తులను తీసుకొచ్చి రైతులుగా క్యాడర్స్ కూడా మండే మార్కెట్లో పెట్టి మనం అమ్ముకోవటం జరుగుతుందండి. కాబట్టి రైతులందరూ లేకపోతే ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్క సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చి ప్రకృతి వ్యవసాయంలో పండించే ప్రతి ఒక్క దాన్ని తీసుకోవాలని కోరుతున్నామండి. ప్రకృతి వ్యవసాయంలో అనేది పురుగు మందులు లేకుండా, కెమికల్స్ ఏమీ లేకుండా ప్రకృతి వ్యవసాయంలో పంటలు పండిస్తాము. కాబట్టి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నీలం ప్రకాష్ కుమార్. నేను చెరుగుపల్లి మండలంలో మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి వారం సోమవారం వీక్లీ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వీక్లీ మార్కెట్లో ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి కూరగాయలు, సిరిధాన్యాలు ప్లస్ బియ్యం ప్రతిదీ కూడా ఇక్కడ దొరుకుతుంది అనమాట. ఈ వీక్లీ మార్కెట్కి ప్రతి ఒక్క రైతులు కూడా ఆ తమ పొలంలో పండించిన ఆకుకూరలు, కాయగూరలు, అలాగే పండ్లు, పచ్చళ్ళు, అలాగే ఇంకా వివిధ రకాలైనటువంటి వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ మన మండల ఆఫీస్ దగ్గర, కార్యాలయం దగ్గర విక్రయించడం అనేది జరుగుతుంది. కావున ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఈ ఆకుకూరలు కానీ, అలాగే ఈ ఉత్పత్తులు కానీ, ఈ కాయగూరలు కానీ మనం తినటం వల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యాలు బాగుంటున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. అలాగే మంచి ఆరోగ్యాన్ని మేము అనేది ఇవ్వగలుగుతున్నాం. ఈ ఆహార ఉత్పత్తులు తినటం వల్ల వాళ్ళకి అనేది శరీరంలో గ్యాస్ ట్రబుల్ అనేది, కడుపు ఉబ్బరం అనేది ఏమీ ఉండలేదు. ఎటువంటి టాబ్లెట్లు కూడా వాళ్ళు అనేది వేసుకోవటం లేదు. అలాగే తక్కువ రేటుకి అనేది ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇక్కడున్న గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, మండల కార్యాలయానికి వచ్చే ప్రతి ఒక్క రైతులు, ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ
బాపట్ల జిల్లా Chirala N R and P M high schools walkers association అధ్యక్షులు పోలిదాసు రామకృష్ణ పెళ్లి రోజు సందర్భంగా పేదలకు అన్నదానం చేయడానికి పుష్పవల్లి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బట్టా మోహన్ కుమార్ కి మూడు వేల ఐదు వందల రూపాయలు, శ్రీకృష్ణ గోశాలలోని గోవుల పోషణకు పదిహేను వందల రూపాయలు అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, నారాయణమూర్తి, డాక్టర్ బాబురావు, సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పెద్ద ఆయన పెళ్లి రోజు. నిన్న పుట్టాడు, వాళ్ళు పెళ్లి చేసుకున్నాడు.
ఈ విషయంలో మాత్రం ఎవరు కూడా బ్రేక్ చేయలేరు. వాళ్ళు పుట్టి రేపు పెళ్లి చేసుకోవడం అంటే వారికే సాటి. అలాగే వారి నిజ జీవితంలో కూడా ఆయన అందరికీ కూడా ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ అందరికీ కూడా ఆయన అడుగుజాడల్లో నడిస్తే బాగుంటుందని అనిపించేటటువంటి విధానంగా ఆయన యొక్క జీవితాన్ని మలుస్తున్నాడు. అదే ప్రకారంగా ఇక్కడ రెండు వందల ఎనిమిది రెండు వందల తొమ్మిది మంది ఇక్కడ సభ్యుల్లో ఆయన ప్రథముడుగా ఉండి అందరినీ కూడా ఒక పద్ధతిగా ఒక ఏకతాటి మీద నడిపిస్తున్నాడు అంటే మా భయ్య మామూలు విషయం కాదు. ఎవరి దగ్గర కూడా ఒక మాట పడకుండా, ఎవరిని కూడా కించపరచకుండా, ఎవరిని బాధ పెట్టకుండా ఎంతో చక్కగా, ఎంతో మితభాష, మళ్ళా అంత చక్కటి ఆయన యొక్క భాషతో అందరినీ కూడా.
కృష్ణ గారు నాకు దగ్గరగా రెండు వేల పదిహేడు నుంచి పరిచయం అండి. మరి రామకృష్ణ గారు నేను రోటరీ క్లబ్ లో జాయిన్ అయ్యేటప్పుడే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి నేను ప్రెసిడెంట్ అండి, మీరు సెక్రటరీగా నేను మిమ్మల్ని నేను తీసుకుంటున్నానని చెప్పి ముందుగానే ప్రకటించాడు. నేను క్లబ్ లో జాయిన్ అవడంతో నాకు సెక్రటరీ పోస్ట్ తోటి ఆహ్వానం వచ్చింది ఆ రోజున. మరి దానికి కారణం రామకృష్ణ గారు నా గురించి మరి చేసిన వాకబు వల్ల అది వచ్చిందని చెప్పేసి నేను అదృష్టంగా భావిస్తున్నాను. మరి మేమిద్దరం కలిసి దాదాపు చాలా ప్రోగ్రాములకి కార్యక్రమాలు చేశాము.
నూట నలభై ఎనిమిది ప్లస్ యాభై నూట నలభై ఎనిమిది ప్లస్ యాభై
అలాగే రామకృష్ణ గారు వయసు పైబడినా కానీ మరి కోవిడ్ సమయంలో ఆయన ప్లాన్ చేసి మమ్మల్ని అందరిని కూడా ఒక రోజు మేము అతన్ని కూడా ఆపేవాళ్ళు, ఎందుకంటే పెద్దవాళ్ళు మీరు వద్దులేండి అని చెప్పేసి అన్ని కార్యక్రమాలకి నేను కానీ మన హేమంత్ కుమార్ గారు, మూల రమణారావు గారు, రామకృష్ణ గారు, లాయర్ తులసిరాము, డాక్టర్ బాబురావు గారు, మావిడాల సీను, మేమంతా కూడా ప్రతిరోజు దాదాపు నిత్యం అరవై మూడు రోజుల పాటు ఏకబిగినా కూడా, అంటే మా యొక్క కార్యక్రమాలు జూన్ ముప్పై తోటి అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ప్రెసిడెంట్ వచ్చేదాకా కూడా.
బహుముఖ ప్రజ్ఞాశాలి. సాంబశివ మేస్తో అందరికీ భోజనాలు పెట్టాడు. మాజీ కౌన్సిలర్ గా కౌన్సిలర్ గా మా బెస్తపాలెం మొత్తం ప్రక్షాళన చేశారు.
ప్రజలకు ప్రజలకు సేవలు అందించారు.
రోటరీ క్లబ్ ని దుమ్ము దులుపుతుంటారు. వాకర్స్ గురించి ఇంకా చెప్పక్కర్లా. ఊరు ఊరంతా మారు మోగేటట్లు నెల్లూరు దాకా వెళ్ళేటట్లు చేశారు. ఇంటి
రెండు వందల పది మంది బేరగాళ్ళు అయ్యారు.
ఆ సేవారత్నగా ఇటు పక్క చీరాల్లో మొదలు పెట్టి అటు వేటపాలెం అనుకుంటే ఇప్పుడు మధ్యలో జాండ్రపేటలో గ్యాప్ ఉందంటే అది కూడా కవర్ చేశారు. ఆ మళ్ళీ ఇవి కాకుండా ఇందాక నుంచి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, ఎన్ని ఉన్నాయా లిస్ట్ అని.
నూట నలభై ఎనిమిది ప్లస్ యాభై.
ఆ మోహన్ రావు గారి ఫ్లో దెబ్బకి మొత్తం మర్చిపోయాము. ఆ అన్న తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి హరికృష్ణ గారికి, నందమూరి హరికృష్ణ గారికి వెంటగా వెంట ఉండి ఆ పార్టీని తీసుకెళ్లి, అట్లనే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ దాంట్లో ప్రముఖ పాత్ర పోషించారు. ఆ ఇన్ని కోణాలు ఉన్నాయి.
ఇట్లాగే అందరికీ అందుబాటులో ఉంటూ సేవలు చేస్తూ అసలు మనందరి యొక్క సంతోషానికి ఒక ప్రధాన కారణం ఎప్పుడు ఏ కారణం జరుగుతుంది, ఎప్పుడు ఏ సందర్భం వచ్చిందో సమాచారం తెలియటం రోటరీలో కానీ.
అన్యాయంగా మా పట్టా భూముల్లోకి వచ్చి హద్దుదారులు మార్చి గట్టుపెట్టిన వాటిని తొలగించి మా భూమిని అప్పచెప్పవలసిందిగా బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం చింతాయపాలెం గ్రామానికి చెందిన ఎనుకొల్లు విజయకుమారి భర్త సుబ్బారావు సోమవారం జిల్లా కలెక్టర్ కి ఎస్పీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బాధ్యులు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పొలంకి రిజిస్ట్రేషన్ చేయించుకుని సాగు చేసుకుంటున్నామని, మా భూమిలోకి అన్యాయంగా రాళ్లు పాతి గట్టు పెట్టారని, వాటిని తీపించి అధికారులు స్పందించి ఒక న్యాయం చేయాలని బాధితులు కోరారు.
పోలీసులు పట్టించుకోలేదు. అందుకని మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము మీకు ఫిర్యాదు చేస్తాం. కలెక్టర్కి చెప్పి మేము ఫిర్యాదు చేస్తాం. ఎస్పీకి, కలెక్టర్ గారికి చెప్పి మేము ఫిర్యాదు చేస్తున్నాం.
మీకు ఏం న్యాయం కావాలి?
మేము నాటేసుకుంటాం సార్. వాళ్ళ దగ్గర ఏ కాగితాలు లేవు సార్. ఏ కాగితాలు లేకపోయినా జనబలం ఉందని వాళ్ళు వచ్చి రాళ్ళు పీకేసి వేస్తే ఏమన్నా మా మమ్మ మీదకి వచ్చి మమ్మల్ని కొడదామని అనుకుంటున్నారు సార్ వాళ్ళు. అందుకని తీసేస్తే మేము నాటేసుకుంటాం సార్. అది నేను కోరుకుంటున్నాను. గట్టిగా చెప్పు
అదేనండి, ఇప్పుడు ఏం చెప్పకూడదు.
ఇరవై ఆరు సంవత్సరాల నాడు కొన్నాము మేము, డొంక రద్దు చేసుకుని కొన్నామండి. ఇప్పుడు వచ్చి డొంకాడ నాలుగు సెంట్లు ఉందని దౌర్జన్యంగా రాళ్ళు వేసి గట్టు పెట్టి మమ్మల్ని చేలోకి వెళ్ళనీయకుండా నారుమడంతా నాశనం చేసి, మీరు అదేమంటే చేను కాడకు రండి చూస్తామంటున్నారండి. మామిడి చెట్లు పెట్టుంటే అవి కూడా పీకేస్తాము, పొక్కులేని తీసుకొచ్చి అని బెదిరిస్తున్నారు సార్. అదండి
ఏం కావాలి మీకు?
మాకు.
మాకు ఆ గట్టు తీసేస్తే మేము నాటేసుకోవాలండి. ముప్పై ఐదు రోజులు అయిపోయింది నారు కూడా. దయచేసి మా అందున రాళ్ళు తీసేయమని కోరుతున్నాం.
ప్రజల సంక్షేమం ప్రభుత్వ సంక్షేమంగా భావిస్తూ పనిచేస్తున్న అధికార తెలుగుదేశం పార్టీకి బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం తరలి గ్రామస్తులు అనేకులు దాని పట్ల ఆకర్షితులయ్యారు. ఈ సందర్భంగా కర్లపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఒక సమావేశంలో స్థానిక బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల పక్షంగా ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని స్వచ్ఛందంగా పార్టీ పట్ల ఆకర్షితులైన వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ప్రతినిధి భూపతి ఆధ్వర్యంలో నిర్వహించగా పార్టీ సీనియర్ కార్యకర్తలు ఎస్కే బాజీ, వసంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సూచనలు ఇవ్వడానికి ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ మంచి ఎమ్మెల్యే గారు జనవరి కావడానికి సిద్ధంగా ఉన్నారు.
బాబు, జి పోలయ్య, ఏంటంటే బి రత్నం, జి దానియేలు, కొంచెం వెనక్కుండి పెద్ద ధనీష, మళ్ళీ డి కృష్ణ, డి చైతన్యబాబు, సుబాని, సునీల్.
ఒకసారి ఒకసారి ఇలా కొంచెం వెనక్కి జరగండి.
బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలం ప్యారలి గ్రామానికి సంబంధించి జి వీరయ్య ఆయనతో పాటు సుమారుగా ఒక ముప్పై మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పార్టీలోకి ప్రవేశించి తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నచ్చి సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉంటూ కంపేర్ చేస్తూ మన ప్రజలకి మేలు చేసే ప్రభుత్వంలో మనం ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకుని తెలుగు తమ్ముళ్ళకి ఉద్యోగాలు ఏమైంది, తెలుగుదేశం పార్టీ పాలనా పరంగా కుటుంబ వ్యవస్థని కాపాడుకోవటం కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఒక విజనరీ లీడర్కి లీడర్ ఎలా ఉండాలి అనే దాని మీద చాలా విజనరీ అంటే ముందు చూపుతో ఏ అంటే.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో civil engineering విద్యార్థులకు రియల్ టైమ్ అప్లికేషన్స్ పై రెండు రోజుల వర్క్ షాప్ ను ప్రారంభించినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా తెలిపారు. ఈ వర్క్ షాప్ సివిల్ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి వివిధ రంగాలలో నిష్ణాతులైన అధ్యాపకులు మరియు రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే ఇంజనీరింగ్ నిపుణులచే రియల్ టైమ్ అప్లికేషన్స్ పై అవగాహన కల్పించినట్టు సివిల్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ టి కిరణ్ కుమార్ తెలిపారు. ఈ వర్క్ షాప్ నందు doctor C Subbarao, director civil engineering అధ్యాపకులు మరియు బీటెక్ నందు రెండవ, మూడవ మరియు నాలుగవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు పాల్గొంటున్నారు. ఈ వర్క్ షాప్ నకు డాక్టర్ జి విజయ్ కుమార్ కన్వీనర్ గా వ్యవహరిస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.